కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గం జాతీయ టిడిపి అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు స్టేట్ కాల్ ఆదేశాల మేరకు శంఖారావం కార్యక్రమంలో భాగంగా స్థానిక గుమ్మనూరు పట్టణంలో 15వ వార్డు యందు ఆ వార్డులోని టీడీపీ నాయకులు మరియు కార్యకర్తలతో కలిసి పర్యటించి ఆ వార్డులో గల ప్రతి ఇంటికి వెళ్లి పేరు పేరున ఆప్యాయంగా పలకరిస్తూ వారి సమస్యలను అడిగి తెలుసుకొని తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకు ఓటు వేయడం వలన రాబో రోజుల్లో టీడీపీ జనసేన ఉమ్మడి పార్టీల ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ప్రజలకు లబ్ధి చేకూర్చే 6 పథకాల గురించి మాజీ శాసనసభ్యులు రాష్ట్ర టీడీపీ ఉపాధ్యక్షులు డాక్టర్ విజయ నాగేశ్వరరావు వివరించారు.
వర్గాలు ఎస్సీ ఎస్టీ మైనారిటీలు అందరూ కూడా తెలుగుదేశం పార్టీనే అండ. ఏదైనా పనులు చేశామంటే పేదలకు చేసింది నందమూరి తారక రామారావు గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు, సైకిల్ గుర్తు. మరి ఇక్కడికి వచ్చినప్పుడు మన ఎమ్మిగనూరు విషయానికి మాట్లాడదాం. ఈ వీధిలో మీరందరు ఇంటికి వచ్చినప్పుడు నన్ను మూడు అడిగినారు, మీకు మళ్ళా గుర్తు చేస్తా. మొట్టమొదటి పని ఏమడిగారంటే తాగడానికి నీళ్లు లేవు, ఇంటింటికి నీళ్లు కావాలని ఒకటైతే, రెండోది చాలా మంది బాడుగల ఇళ్ళలో ఉంటున్నారు, ఇల్లు లేవు మాకు, శాశ్వతంగా మాకు ఇల్లు కావాలని అడిగారు. మూడో విషయం ఏమడిగారు తల్లి, గుర్తుందా?
లేదు, ఇల్లే లేదు.
గుర్తుందా తల్లి? మూడో విషయము
6000 3
మీరే మర్చిపోయినారు. రోడ్లు అడిగినారు, కొన్ని గుంతలు గుంతలు ఈ రోడ్లు తప్ప మళ్ళీ ఎవరు వేయలేదని చెప్తే, ప్రత్యేకంగా నేను ఓడిపోయేటప్పుడు ఈ డబ్బులు పెట్టి శాంక్షన్ చేసి ఓడిపోతే ఇప్పటికి 5 ఏళ్ళు అయింది, పిడికెడు మన్నేలా ఇక్కడ కనీసం శుభ్రం కాదు, కాలువలు కూడా శుభ్రం చేసే దిక్కు లేదు.
అపార్ట్మెంట్ వచ్చి అది కూడా.
నేను అందుకే మీ అందరికీ మాటిస్తున్నా, గతంలో 146 కోట్ల రూపాయలతో నేను తెచ్చిన చంద్రబాబు గారి ఆశీర్వాదంతో గాజులు తిన్న ప్రాజెక్టుని మళ్ళీ తెచ్చి తీరుతా. నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారి కల గుర్తు పెట్టుకునే విధంగా మా అక్కలు చెల్లెలందరికీ ఇంటింటికి కొలా ఇచ్చి ఆ నీళ్ళని తాపేంత వరకు వదిలిపెట్టే ప్రసక్తే లేదు. రెండోది, అంతవరకు చిన్న చిన్న ట్యాంకులు కట్టి ఒక సంవత్సరం టైం కావాలి నాకు మళ్ళా, ఎందుకంటే 5 ఏళ్ళు సర్వనాశనం చేశారు. తెచ్చిన ప్రాజెక్ట్ని ఈ పాటికి ప్రారంభించుంటే నా పేరొద్దు, మా తండ్రి పేరొద్దు, తెలుగుదేశం పార్టీ పేరొద్దు, మీ రంగులే కొట్టుకొని మీ పేర్లే కొట్టుకొని మీకు నీళ్ళు ఇవ్వచ్చు కదా. బిర్యానీ వండి పెడితే కూడా తినడానికి చేతగాల కేశవరెడ్డి గారికి, వైసీపీ నాయకులకు. ఆ ప్రాజెక్టును కనీసం తెచ్చి ముందుకు కూడా తీసుకుపోవాలి. మరి రెండో విషయం, పేదల కోసం మైనారిటీ కాలనీలో 3600 ఇళ్ళు, శివన్న నగర్లో 4000 ఇళ్ళు కట్టిస్తే కక్ష కట్టి కరోనా పేషెంట్లను పెట్టారు. మీ పార్టీ రంగులు కొట్టుకున్నారు. కనీసం ఈ రోజు వరకు ఒక పేదవాడికి ఎవరికైనా ఇల్లు ఇచ్చారా? మా తండ్రి పట్టాలు ఇచ్చింటే ఆ పట్టాలను కొట్టేయాలని పోతే పేదవాళ్ళందరూ గుడిసెలేసుకొని ఆ పట్టాలని కాపాడుకోవాలని నేను ఓడిపోయిన తర్వాత అడ్డం పడితే.